రిపోర్ట్లో ఇప్పుడు తెలంగాణ అప్డేట్స్ చూద్దాం. ఈ ఏడాది ఎండాకాలంలోనే వర్షాలు దంచికొట్టి జనజీవనాన్ని అస్తవ్యస్తం చేశాయి. ఇక ఇప్పుడు వర్షాకాలం మొదలవడంతో పలు ప్రాంతాల్లో వానలు బీభత్సం సృష్టిస్తున్నాయి. అయితే మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం సూర్యుడు భగభగమంటున్నాడు. ఇలాంటి వాతావరణ మార్పులతో ప్రజలు అయోమయానికి గురవుతున్నారు. ఇక ఇదే అంశం మీద మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా విభిన్న వాతావరణం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క వాతావరణ పరిస్థితులు అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత రెండు రోజులుగా చూసినట్టయితే నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో అకాలంగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఇటు మంచిర్యాల జిల్లాతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత రెండు రోజులుగా విపరీతమైనటువంటి ఎండలు కాస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒకవైపు వాతావరణం అటువైపు ఆ రెండు జిల్లాల్లో వాతావరణ పరిస్థితులు మరోలా ఉంటే ఈ రెండు జిల్లాల్లో వాతావరణ పరిస్థితులు మరోలా ఉన్నాయి. గత గత రాత్రి కురిసినటువంటి నిర్మల్ జిల్లాతో పాటు ఆదిలాబాద్ జిల్లాలో కురిసినటువంటి అకాల వర్షం ఏదైతే ఉందో ఆ అకాల వర్షం బీభత్సాన్ని సృష్టించినటువంటి పరిస్థితి. నిర్మల్ జిల్లాలో భారీ వర్షం కురియటంతో అక్కడ వాతావరణం అయితే ఒక్కసారిగా మారిపోయినటువంటి పరిస్థితి. అంటే వాతావరణం చల్లబడ్డమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కొంత ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి. భారీ వృక్షాలు నేల కొరిగాయి, రోడ్లపై వృక్షాలు పడిపోవడంతో రాకపోకలకు చాలా ఇబ్బందులు కలిగినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఖానాపూర్ నియోజకవర్గంలో కూడా భారీ వర్షం కురవడంతో పాటు ఒక ఇల్లు కూలిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే అదేవిధంగా అక్కడ పిడుగుపడడంతో ఒక ఎద్దు మరణించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా గాలి బీభత్సంతో కూడినటువంటి వర్షం కురియడంతో ఎలక్ట్రానిక్ పరికరాలు కొన్ని పాడైనటువంటి పరిస్థితి. అంటే ఇంట్లో ఉన్నటువంటి టీవీపై పిడుగు పడడంతో ఎలక్ట్రానిక్ పరికరాలు ఇటు ఫ్యాన్లు కావచ్చు, కూలరు, అదేవిధంగా టీవీలు కాలిపోయినటువంటి పరిస్థితి. ఇక ఆదిలాబాద్ జిల్లాలో కనుక తీసుకున్నట్టయితే ఒక్కసారిగా పెను ఇసుక తుఫాను వచ్చినటువంటి పరిస్థితి. ఆ ఇసుక తుఫాను రావడంతో ఎడారిలో ఎడారి తుఫానును తలపించినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఒకవైపు నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణ పరిస్థితులు మరోలా ఉంటే కొమరంభీం మంచిర్యాల జిల్లాలో వాతావరణ పరిస్థితులు మరోలా ఉన్నాయి. ఇక్కడ విపరీతమైనటువంటి ఎండలు అంటే దాదాపుగా నలభై ఒకటి నుంచి నలభై రెండు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ఇక్కడ ప్రజలు ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇంకా కూడా ఆ ఎండాకాలాన్నే తలపిస్తుంది. అంటే ఇప్పుడు ఏదైతే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైందో తొలకరి జల్లులు అటు పడాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటికే వర్షాలు ఏదైతే ఋతుపవనాలు ఉన్నాయో ఆ ఋతుపవనాలకు సంబంధించి ఇప్పటికే ఎక్కడ వారు ఇప్పటికే వాతావరణ శాఖ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే జూన్ మొదటి వారంలోనే ఇప్పుడు ఖరీఫ్ ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. ఖరీఫ్ సీజన్లో ఇటు వర్షాలు పడ్డట్టయితే ఇప్పటికే దుక్కులు దున్ని వర్షాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇక విత్తనాలు ఏదైతే పత్తి విత్తనాలు పెట్టేటువంటి టైం వచ్చింది. ఆ పత్తి విత్తనాలు నాటే టైం కోసం రైతులంతా ఆతృతగా వర్ష వర్షం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు జిల్లాల్లో రెండు రకాలుగా విభిన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ప్రజలు ఒకవైపు ఎండ ఉక్కపోతతో ఇబ్బంది పడుతుంటే మరోవైపు వర్షాలతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు నిర్మల్ ఆదిలాబాద్ జిల్లాలో మరోలా పరిస్థితి ఉంది. కొమరంభీం ఆసిఫాబాద్ ఇటు మంచిర్యాల జిల్లాలో చూసినట్టయితే వాతావరణ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి, భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఖరీఫ్ సీజన్ ప్రారంభమవడంతో జూన్ మొదటి వారంలో ఏవైతే ఋతుపవనాలు కేరళను తాకాయని చెప్తున్నారు. సో ఇంకా తెలంగాణకు కూడా త్వరలోనే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కానీ ఈ జిల్లాలో మాత్రం గత రెండు రోజులుగా విభిన్న వాతావరణ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. వీడియో జర్నలిస్ట్ సారైతే శ్రీనివాస్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి.